చర్లలో ముప్పై ఒకటవ ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని జిపిపల్లి గ్రామంలో ఎంఆర్పిఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఉత్సాహంగా నిర్వహించారు. శ్రీ మందకృష్ణ మహాగారి ఆదేశాల మేరకు గ్రామ పెద్దలు, ఎంఆర్పిఎస్ నాయకుల సమక్షంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది.
ఈ సందర్భంగా ఎంఆర్పిఎస్ చర్ల మండల అధ్యక్షుడు మచ్చరాజా కొబ్బరికాయ కొట్టి జెండా ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పద్మశ్రీ మందకృష్ణగారి నాయకత్వం వర్ధిల్లాలని, ఊరు ఊరునా వాడవాడలా ఎంఆర్పిఎస్ జెండా ఎగురవేయాలని మనం సంకల్పించాలి అని పిలుపునిచ్చారు. మాదిగ జాతికోసం మందకృష్ణగారి అలుపెరిగని పోరాటం వల్లే ఈరోజు ఫలితాలు వస్తున్నాయని ఆయన వ్యాఖ్యానించారు. జెండా ఆవిష్కరణను మండల ప్రధాన కార్యదర్శి పూసం ముత్యాలరావుగారు చేయగా, ఈ కార్యక్రమంలో సీనియర్ ఎంఆర్పిఎస్ నాయకులు, వర్కింగ్ ప్రెసిడెంట్ చెన్నం రామ్మూర్తి మాదిగ, ఉపాధ్యక్షుడు వేల్పుల రామారావు, మాజీ మండల అధ్యక్షులు బోయిల్లా ప్రవీణ్, పూసం సోమరాజు, పూసం సత్యం, మచ్చ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామాలైన కలివేరు, కొత్తపల్లి, మేడవాయి గ్రామాలలో కూడా ఎంఆర్పిఎస్ జెండా ఆవిష్కరణలు జరిగాయి. చర్ల మండలంలోని ప్రధాన ఎంఆర్పిఎస్ ప్రతినిధుల్లో అధ్యక్షులు మచ్చరాజా, ఉపాధ్యక్షులు వేల్పుల రామారావు, వర్కింగ్ ప్రెసిడెంట్ చెన్నం రామ్మూర్తి, ప్రధాన కార్యదర్శి పూసం ముత్యాలరావు, అధికార ప్రతినిధి కొప్పుల రాంబాబు, ప్రచార కార్యదర్శి బోయిల్లా ప్రవీణ్, కార్యవర్గ సభ్యులు జి నాగరాజు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే అంబేద్కర్ నగర్ గ్రామ అధ్యక్షుడు అలవాల చంద్రయ్య మాదిగ, జిపిపల్లి గ్రామ కమిటీ అధ్యక్షులు పూసం సోమరాజు మాదిగ, మచ్చ వెంకటేశ్వర్లు మాదిగ, కూరపాటి వీర్రాజు, వరికిల్ల రమణయ్య, మచ్చబాబు మాదిగ, ఇల్లందుల రమేష్ తదితరులు పాల్గొన్నారు. గ్రామస్థులు పెద్ద సంఖ్యలో హాజరై వేడుకలను విజయవంతం చేశారు.